మ్యూజికల్ ఆర్గనైజేషన్స్ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయుటకు సహకరించినటువంటి భౌమిక్ సాయన్న గారికి, అలాగే రమాదేవి గారికి, ముఖ్యంగా ఆర్గనైజర్ శ్రీవాస్ గారికి ప్రత్యేకంగా కళాభివందనాలు తెలియజేస్తూ, ఇంకా ఈ కార్యక్రమాన్ని ముందుకు పోవడానికి విష్ణు కూడా చాలా హెల్ప్ చేయడం జరిగింది. విష్ణు కూడా ప్రత్యేకంగా కళాభివందనాలు తెలియజేస్తున్నాను. దయచేసి అందరూ ఒకసారి మెమోటో తీసుకొని ఒక గ్రూప్ ఫోటో దిగుదాం. తర్వాత మీ యొక్క పాటలు అయిపోయిన తర్వాత మీరు ఇంటికి వెళ్ళడానికి వీలుగా ఉంటుంది. అప్పుడు రండి. అవి గిఫ్ట్స్ బయటికి బయటికి తీసుకోండి, మొత్తం తీసుకురా, బయటికి తీసుకురా.
ఈవెంట్ చీఫ్ గెస్ట్ గా రమాదేవి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రమాదేవి గారు మీరు ఒక్కరే తింటాం కాదు, మీరు ఎంత గెస్ట్ అయితే మాత్రం అందరికీ పెట్టాలి. అదే
వసు అలా
హాయ్ అండి అందరికీ. ఒక మీకు ఒక విషయం చెప్పాలి. నేనైతే ఒక విషయం వినండి నేను చెప్పేది. నేను ఈవెంట్ చేసే సమయంలో నేను ఎంతో టెన్షన్ పడుతున్నా. మేడం విష్ణు మీకు ఎలాంటి టెన్షన్ లేదు, మీకు నేనున్నా అంటూ Kanchi Srinivas గారు స్పాన్సర్ చేశారండి మెమంటోస్. నాకు మంచి సపోర్ట్ ఇచ్చారు సారు. ఇలాంటి ప్రోగ్రామ్స్కి మాకు ఎంతో తోడుగా ఉండాలని ఎప్పటికైనా కానీ నేను కోరుకుంటున్నాను sir. Thank you so much sir అండి మీకు. ప్రశాంతి సారీ ప్రశాంతి మేడం గారు కూడా అండి, అది ఫుడ్ స్పాన్సర్ చేశారండి మేడం గారు కూడా. మీకు మేమున్నామంటూ ప్రశాంతి మేడం ప్లీజ్ డాన్స్ మీదకి రాండి మీరు. అవును, పిల్లలు ఫ్యామిలీ వాళ్ళ హస్బెండ్ పిల్లలంతా కూడా కష్టపడి నా కోసం ఎస్పెషల్గా నా క్లాస్మేట్ అండి, తను ఇంటర్ క్లాస్మేట్. పిల్లలు కూడా నా కోసం మంచి ఒక పాట నేర్చుకొని వచ్చి పాడారు. Thank you so much Prashanti.
Mamata గారు, మమత గారు, ఇది మమత గారు, మమత గారు.
అమ్మా అలాగా ఒక్కొక్కటి ఒకటి చదువుతూ ఉండండి. మీరు మీరు చూస్తుండండి, చదివేస్తుంటాను.
శ్రీనివాస్ గారు,
శ్రీనివాస్ గారు,
మమత గారికి,
మమత గారికి శ్రీనివాస్ గారి యొక్క చేతుల మీదుగా మెమంటో అండి. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
మధుర గారు, శ్రీ మధు గారు,
శ్రీ మధుర గారు, ఇదిగోండి సార్.
ప్రకాష్ గారు.
గట్టిగా చప్పట్లు కొట్టాలండి.
తీసుకున్న వాళ్ళు అక్కడే ఉండండి.
ఏంటి రమాదేవి గారు లేరని లైవ్ కూడా కట్ అయిపోయింది. ఓకే ఓకే లైవ్ వస్తుందండి. ఓకే
ప్రకాష్ వచ్చారా?
ఓకే రైట్
ప్రకాష్
గమ్మున గమ్మున టక టక ఓకే వన్ సెకండ్.
సార్ తీసుకున్న వాళ్ళందరూ పైనే ఉండండి సార్. పైనే ఉండండి.
మధుర గారు తర్వాత మధుర గారు,
ప్రకాష్.
ఇద్దరు హస్బెండ్ వైపు మంచి గాయకులు, వారికి గట్టిగా చప్పట్లు కొట్టండి. మంచి గాయకులు ఇద్దరు కూడా చాలా బాగా పాడుతున్నారు. ఇదిగోండి నెక్స్ట్ ప్రకాష్ గారు. ప్రకాష్ రెడీలో ఉన్నాం. ప్రకాష్
సుధీర్ గారు.
thank you thank you very much. జల్దీ జల్దీ గమ్మున గమ్మున వచ్చేసారు.
సుధీర్ గారు.
తర్వాత సుధీర్ గారు, మీరు కూడా లైన్లో ఉన్నారు. ప్రకాష్ గారికి గట్టిగా చప్పట్లు. శ్రీనివాస్ గారి యొక్క చేతుల మీదుగా ప్రకాష్ కి మెమోంటో. నెక్స్ట్ సుధీర్ గారు, గమ్మున గమ్మున సుధీర్ గారు,
రమణ గారు.
రమణ గారు, ఒక్క నిమిషం గట్టిగా చప్పట్లు కొట్టండి సుధీర్ గారికి. శ్రీనివాస్ గారి యొక్క చేతుల మీదుగా శ్రీవాసు శ్రీనివాస్ గారి యొక్క చేతుల మీదుగా మెమోంటో అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు. నెక్స్ట్ రమణ గారు పక్కన.
రమణ గారు.
తర్వాత జవహర్ బాబు గారు. తర్వాత జల్దీ జల్దీ టైం లేదు, మళ్ళీ ఇంకా సాంగ్స్ పాడుకోవాలి ఉంది. మెమోంటో స్వీకరణ గబగబా తీసుకోవాలండి అందరూ. తర్వాత జవహర్ బాబు గారు పెద్దవారు, please come the dais sir.
చాలా చాలా యాక్టివ్గా సూపర్.
జ్యోతి గారు.
తర్వాత జ్యోతి మేడం గారు రండి అమ్మా. ఎస్ జానకమ్మలాగా చక్కగా మంచి గానం చేశారు జ్యోతి మేడం గారు కూడా. అదే అదే చక్కగా బాగా పాడుతున్నారు. జానకమ్మ వాయిస్ ఉన్నట్టు ఉందమ్మా ఇది. అయిపోయిందా? తర్వాత జ్యోతి మేడం గారికి శ్రీనివాస్ గారి యొక్క చేతుల మీదుగా అమ్మ జల్దీ టకటకమని తీసుకుని ఉండండి.
రమాదేవి గారు.
రైట్ సార్, thank you అమ్మ జ్యోతి మేడం.
రమాదేవి గారు.
రమాదేవి గారికి ఇప్పుడు ఎందుకు ఇస్తున్నారు? ఆవిడ తింటున్నారు కదా, డిస్టర్బ్ చేయకూడదు. గట్టిగా చప్పట్లు ఎవరు కొట్టట్లేదండి, లేకపోతే సౌండ్ అన్న పెట్టిన చప్పట్ల సౌండ్ సన్నమైన చప్పట్ల సౌండ్ వస్తుంది. తర్వాత రమాదేవి గారు రావాలి మీరు.
శ్రీనివాస్ గారు, భూమిక్ సాయి గారు.
తర్వాత భౌమిక్ సాయి గారు. కొద్దిగా చప్పట్లు గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఎందుకంటే ఇగో రమాదేవికి గట్టిగా చప్పట్లు కొడితే మళ్ళీ ఇంకోసారి మనం ప్రోగ్రామ్ పెట్టినప్పుడు పైసలు తగ్గిస్తుంది. అట్లా కన్స్ట్రక్షన్ నెక్స్ట్ భౌమిక్ సాయి గారు మంచి ట్రాక్స్ అందించారు మాకు. రావాలి, రండి రండి రండి. మీ చప్పట్లు మీరే కొట్టుకుంటారే ఏంటి? అందరు గట్టిగా చెప్పండి. మంచి ట్రాక్స్, అద్భుతమైన ట్రాక్స్ ఇచ్చారండి. అడిగిన వెంటనే లేదనకుండా చక్కగా మాకు మంచి ఎంకరేజ్ చేస్తున్నటువంటి భౌమిక్ సాయి గారు మంచి ట్రాక్ అండి. ఆయన చాలా బాగా మంచి ట్రాక్స్ ఉంటాయి ఆయన దగ్గర. Thank you sir, thank you very much. Kanchi Srinivas గారు మనందరికీ కూడా ఈ మెమంటోని స్పాన్సర్ చేసినటువంటి వ్యక్తి Kanchi Srinivas గారు. వారికి కూడా చిన్న మేము ఇచ్చే గాయకులు చిన్న సత్కారం ఆయన చేతి మేము ఇస్తాం. Thank you.
Arun Arun.
Arun అరాన్స్ చిన్నపిల్లలు ఇద్దరు కూడా ఇది పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి. వీళ్ళిద్దరికి నెక్స్ట్ వీళ్ళిద్దరికి. రమాదేవి గారి చేతుల మీదుగా శ్రీనివాస్ గారికి మెమోంటో.
రావాలండి ప్లీజ్. ఓకే రైట్, సెలవు. అలాగే చిన్న చిరు సత్కారం శ్రీనివాస్ గారికి. ఈ రోజుల్లో కళాకారుని ఆదరించేటువంటి వారు చాలా తక్కువ అండి. అటువంటిది ఆయన ముందుకు వచ్చి మెమాంటోలు నేను ఇస్తానని చెప్పి Kanchi Srinivas గారు చాలా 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 మనకి వారి యొక్క సహకారం అందించారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. చిన్న సత్కారం అండి, చిన్న సత్కారం. Thank you sir, thank you very much. Next
Aaron Arash.
మా పిల్లల జీవితంలో ఇది మొట్టమొదటి మెమరీ. మీరు అందరు బ్లెస్ చేయండి మా పిల్లలు.
ప్రశాంతి గారు.
ఏడవకు ఏడవకు, ఎందుకు ఏడుస్తున్నావు?
అలాగే వాళ్ళ పిల్లలతోటి ఆవిడ కూడా తీసుకుంటాను మెమోంటో. ప్రశాంతి నువ్వు కూడా పట్టుకోండి. ఇంత మంచి చక్కటి ఊపున్న సాంగ్స్ పాడి ఇప్పుడు ఏడుస్తుంటే మాకు ఏడుపు వస్తుందమ్మా. ఏడవకు, చక్కగా నవ్వుతూ తీసుకోవాలి. ఆనంద బాష్పాలు కాదు, ఏడిస్తే మళ్ళీ తర్వాత అన్ని ఏడు పాటలు పాడాలి. చక్కగా నవ్వుతూ ఉండండి.
కన్న తల్లి ఆనంద బాష్పాలు. సో పిల్లలు కూడా మంచి పాడారు ఈరోజు.
Thank you.
సో పిల్లలు ఎప్పుడు ఎక్కడ విజయం పొంది నా కళ్ళ తండ్రి ఫస్ట్ సంతోషపడేది. అందుకే అంటారు మాతృదేవోభవ పితృదేవోభవ అని అందుకే అంటారు.
ఇంకెక్కడ నవ్వు వస్తుంది, వాళ్ళ అమ్మ ఏడుస్తుంటే వాళ్ళు నవ్వరు.
So super little champs upcoming singers.
Thank you అమ్మా, thank you very much. అద్భుతమైనటువంటి భోజనాన్ని అందించినటువంటి ప్రశాంతికి వారి కుటుంబానికి మనసారా ధన్యవాదాలండి. చక్కగా thank you very much.
Venkat గారు.
Right, తర్వాత నెక్స్ట్ ఎవరమ్మా?
వెంకట్ గారు.
వెంకట గారు అంటే ఎవరమ్మా? వెంకట గారు అయితే రాలేదు, నేనేనా? ఓకే పట్టుకోండి. శ్రీనివాస్ గారు. నా గురించి నేను చెప్పుకోనండి.
వెంకట గారు వండర్ఫుల్. దీపావళి రోజు దీపావళి ఎలాగో అట్లాగా ముఖ్యంగా వెంకట్రావు గారు వెంకట్ గారు లేనిదే ఈ ప్రోగ్రామ్ ఇంత గ్రాండ్ సక్సెస్గా అయ్యేది కాదు.
Thank you.
నిజంగా శ్రీవాసు పాపం చాలా టూ మంత్స్ బట్టి అన్నయ్య మీరు రావాలి, మీరు వచ్చి కంపల్సరీ ఆర్గనైజింగ్ చేయాలని నాకు అవకాశం వచ్చింది. అలాగే మా విష్ణు చాలా అభిమానం నేనంటే, వీళ్ళిద్దరు చేతులతో నేను ఈ మెమౌంట్ తీసుకోవటం, Kanchi Srinivas గారి చేతుల మీదుగా ఈ శాల్వా సత్కారం కూడా నేను చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నానమ్మా. Thank you very much, God bless you. నేను అంతకన్నా ఇంకేం చెప్పలేను. Thank you very much Vishnu, thank you అమ్మా.
Thank you. నిజంగా గురువు గారు మంచి పంతులు గారు. నేను అన్నా అని పిలుస్తాను కానీ అందరికీ గురువు గారు ఆయన. ఆయన రావడం నాకు సంతోషం. ఇంకో విషయం ఏంటంటే, సో పిలవగానే నాకు ఎప్పుడు రజనీ గౌడ్ గారు, రమాదేవి గారు ఎప్పుడు కాదన్నారు. సో ఎంత ఖర్చైనా వాళ్ళు పెట్టుకొని వస్తూ ఉంటారు. నాకు చాలా సంతోషం ఏంటంటే రజనీ గౌడ్ గారు రావడం, తర్వాత రమాదేవి గారు రావడం ఎప్పటికి కూడా నిజమైన సంతోషం. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరి మీద ఎక్కువ బేస్ అవుతా ఉంటా. ఇక్కడ ఆర్గనైజర్ కాదు ఇంకోరు ఎవరున్నా సరే నేను బేస్ ఫార్వర్డ్ మాట్లాడుతూ ఉంటా కదా, ఎక్కువ ఇద్దరి మీద బేస్ అవుతా ఉంటా. ఇద్దరు కూడా చాలా హెల్ప్ చేసారు. చాలు ఈ సంతోషం.
శ్రీవాసుకి
అక్కడ మాత్రం అందరూ ఉండాల్సి ఉంది ఇక్కడ, దాదా అందరూ రావాల్సి వస్తుంది.
అందరూ అమ్మ లేడీస్ అందరూ, అమ్మ జ్యోతి మేడం గారు తనకి మీరు అందరూ ఉండాలి. అమ్మ నువ్వు కూడా ప్రశాంతి, అందరూ కూడా లేడీస్ మీరు కూడా జ్యోతి మేడం, ఝాన్సీ మేడం అందరూ వెళ్ళాలి. చక్కగా అమ్మ రజనీ గారు మీరు అందరూ వెళ్ళి అక్కడ తనకి శ్రీనివాస్ గారి యొక్క చేతుల మీదుగా పశువుకి కూడా చిన్న చిరు సత్కారం పెద్దవారి యొక్క సమక్షంలో మెమోంటో కూడా ఇస్తారు. అలాగే శాల్వాతో సత్కారం చేస్తారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
లైవ్ లో రావట్లేదు కొంచెం దగ్గర అన్న, కొంచెం జూమ్ చేయన్న సమీరన్ ఉందా?
పర్వాలేదు.
శ్రీవాసు మ్యూజికల్ ఈవెంట్స్ లో మన వసు గారికి కూడా మొమెంటో ఇస్తూ, తను ఎంత మంచి మనసు అంటే ప్రతి ఒక్కరు రావాలి, పాడాలి, ఎంత లాంగ్ లాంగ్ ఉండొచ్చు ఈ రోజు అందరూ. సో వారు కూడా సూపర్ గా పాడారు. ఇంతమందిని ఒకే చోట తెచ్చి ఇంత మంచిగా పాడించిన మన విష్ణుకి, వసు గారికి కూడా మరొకసారి congrats. Thanks so much.
Vasu గారు ఒక పల్లెటూరులో జాబ్ చేసుకుంటూ మరి ఒక హైదరాబాద్ లో వచ్చి ఈ ఈవెంట్ చేశానంటే మరి నేను ఆశ్చర్యపోయాను. ఎందుకంటే మరి ఇంత కళాకారులు మనకి ఎలా పరిచయం అయ్యారో ఏమో కానీ రెండో సీజన్ కూడా సక్సెస్ఫుల్ గా నిర్వహించడం జరిగింది. దానికి కారణం మీ అందరి సహకారం కూడా వసుకిచ్చారు కాబట్టి. అలాగే తమ్ముడు పేరు ఆ విష్ణు కూడా చాలా సపోర్టింగ్ గా ఉండి వసుకి మరి అన్ని సహాయ సహకారాలు అందించారు. Thank you. ఇప్పుడు విష్ణు గారికి సన్మాన సన్మాన కార్యక్రమం.
ఈయన మొత్తం విష్ణు తెర వెనక నుంచి నడిపిస్తారు వీరు.
నాకైతే ఈవెంట్కి ఈవెంట్కి మా తమ్ముడు లేని ఈవెంట్ లేదు నాకు అసలు. ఈ మా తమ్ముడు లేనిది నాకు ఈవెంట్ సక్సెస్ కాలేదు అసలు.
విష్ణుకి అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలండి, అద్భుతం. ఎందుకంటే ఎస్ అంతే, గట్టిగా thank you అమ్మ విష్ణు వన్స్ అగైన్.
తమ్ముడు లేనిది నాకు ఈవెంట్ లేదు.
దాదాపు అయితే ఇక్కడికి వచ్చిన అందరికీ నేను thanks చెప్పుకోవాలి. నా మాట మీదకి వెళ్ళో, మా అక్క మాట మీదకి వెళ్ళో, సీనన్న మాట మీదకి వెళ్ళో, లేకుంటే మిగతా వెంకటన్న మాట మీదకి వెళ్ళో, లేకుంటే భౌమిక సాయి మాట మీదకి వెళ్ళో, మిగతా అందరి మాట మీదకి వెళ్ళో వచ్చిన ప్రతి ఒక్కరికి నేను thanks చెప్పుకోవాల్సిన పరిస్థితి. మేడం గారు ఒక మాట.
ఇంతకీ ఆయన కన్యాకుమారి దారి కనపడుతుందో లేదో తెలియదు, మళ్ళీ ఇంకా దారి కనపడదు, ఇంకోసారి కన్యాకుమారి పాడతారేమో. అందరూ వచ్చేసేయండి, ఒకసారి గ్రూప్ ఫోటో అయిపోతుంది ఫాస్ట్ ఫాస్ట్ గా. మళ్ళీ ఇంకా పాటలు ఉన్నాయి కాబట్టి త్వర త్వరగా రావాలి. అంటే వీడియోలో అలా ఉంటుంది, సెల్ ఫోన్ లో తీసినా కూడా వీడియోలో గ్రూప్ ఉంటుంది. గ్రూప్ లో వీడియో అయితే అందరం కవర్ అవుతాం, ఫోన్ లో కవర్ అవ్వలేము కాబట్టి నుంచోండి. సెల్ ఫోన్ లో ఎవరైనా తీయండి, మిగతా వాళ్ళందరూ వచ్చేయండి. పార్టిసిపెంట్స్ కాని వాళ్ళు ఫోటో తీయండి, మీ పార్టిసిపెంట్స్ అందరూ బయటకు వచ్చేయండి. అందరు మెమోటోస్ తెచ్చుకోండి ఫాస్ట్ ఫాస్ట్ గా. మేడంకి మేడం అది ఆవిడ అది కూడా అది అందరు తొందర రండి, మళ్ళీ ఇంకా పాటలు ఉన్నాయి, మళ్ళీ అదే నిరుత్సాహపడకూడదు. హైట్ ఉన్న వాళ్ళు వెనక నుంచోండి, తక్కువ హైట్ ఉన్న వాళ్ళు ముందు నుంచోండి.
అమ్మా ఒక చిన్న విషయం, ఒక చిన్న విషయం ఒక చిన్న విషయం మాట్లాడాలి. రమాదేవి గారి యొక్క స్టూడియో నుంచి ఒక చిన్న అద్భుతమైనటువంటి లక్కీ డ్రా ఉందండి. వారు మనకి ముప్పై మూడు నెంబర్స్ ముప్పై మూడు నెంబర్లు ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు. Nine ninety nine rupees lucky draw తీస్తారు, అందులో ఫైవ్ డ్రా తీస్తారండి. అలాగే ఆర్గనైజర్స్కి, సింగర్స్కి ఒక గుడ్ న్యూస్ అనమాట ఇది. అలాగే ఫైవ్ ఫైవ్ ఒక ఐదు స్లాట్లు త్రీ అవర్స్ మనకి వాళ్ళు ఫ్రీగా ఇస్తారని చెప్పి అనౌన్స్ చేస్తారు. తర్వాత ట్వంటీ ఎయిట్ నెంబర్స్ కూడా మామూలుగా త్రీ సాంగ్స్ ఫ్రీగా పాడటానికి వాళ్ళు అవకాశం కూడా ఇస్తున్నారు. ఈ ఫైవ్ స్లాట్ అనేది కూడా త్రీ అవర్స్ మనకి, అంటే లక్కీ డ్రాలో ఐదు ఐదు లక్కీ డ్రా ఐదు నెంబర్స్ ఉంటారు. అందులో లక్కీ డ్రా తీసిన వాళ్ళకి ఫైవ్ స్లాట్స్ త్రీ అవర్స్ ఫ్రీగా మనకి వాళ్ళు అవకాశం కల్పిస్తున్నారండి. కాబట్టి ఓన్లీ త్రిబుల్ నైన్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు లక్కీ డ్రా ఎవరైతే వాళ్ళకి ఈ అవకాశం ఇస్తారు. Once again సమీర్ గారికి గట్టిగా చప్పట్లు కొట్టి మంచి అవకాశం అండి ఇది. వారి యొక్క స్టూడియో ఇలాగే దినదిన అభివృద్ధి చెందుతూ మంచి సౌండ్ మనకి ఎలా కావాలంటే అలాగా మంచి సౌండ్ ఇస్తున్నారు. Thank you sir Sameer గారు, once again thank you very much. Ramadevi గారు మీరు కూడా.
సో మేము ఈ స్టూడియో తీసుకొని టూ మంత్స్ అయింది. ప్రతి ఒక్కరు కూడా మాకు ఎంకరేజ్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ఇక్కడికి వచ్చి పాడుకున్న వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వెళ్తున్నారు. సో సింగింగ్ గురించి చెప్పాలంటే సింగింగ్ అంటే నాకు చాలా ఇష్టం. సో ప్రతి ఒక్కరికి సింగింగ్ అంటే చాలా ఇష్టం. అలాంటి వారికి కూడా సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మేము వెళ్ళాలని ఓన్లీ ట్రిపుల్ నైన్ కే ఒక స్లాట్ ఇస్తున్నాము. అందులో లక్కీ డ్రాలో ఫైవ్ మెంబర్స్ కి, లక్కీ మెంబర్స్ కి only triple nine K per slot. అందులో థర్టీ మెంబర్స్ లో లక్కీ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ ఉంటారు. Thank you.
Thank you sir Sameer గారు, once again thank you very much. చాలా మంచి ఆఫర్ ఇచ్చారు, గట్టిగా చప్పట్లు కొట్టాలండి ఆయనకి. Thank you. అలాగే ఇప్పుడు దాకా ఎంతో కష్టంతో చెవులు మూసుకొని చెవులు తెరుచుకొని మా పాటలు విన్నందుకు ప్రేక్షకులు కూడా once again thank you very much. యూట్యూబ్లో మా యొక్క శ్రీవాసు ఈవెంట్ని చూస్తున్నటువంటి ప్రేక్షకులకి అందరికీ కూడా once again thank you very much. అందరూ వస్తున్నారమ్మా? ఓకే, thank you అమ్మా, thank you.